Four side.
Four side TV ప్రేక్షకులకు కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసంలో మనం ప్రతిరోజు కూడా ఆ రోజుకుండే విశిష్టతో పాటు మనము చేయవలసిన విధి విధానాలు ఏంటి, ఏ రకంగా మనం చేస్తే మంచి అవుతుంది, ఏ రకంగా మనం చేస్తే అది చెడు అవుతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం వివిధ కథల ద్వారా తెలుసుకుంటున్నాం. ఇప్పుడు గత అంటే నిన్నటి రోజు భాగంలో ముఖ్యంగా ఈ అంబరీషుడు ఈ ఏకాదశి ఉపవాసం, తర్వాత మరి ద్వాదశి పారణ అతిక్రమిస్తే వచ్చే పాపం, ఇలాంటి వాటి మీద ఒక ధర్మపరమైన చర్చాగోష్ఠి జరుగుతూ ఉంది. అది తర్వాత పర్యవసనం ఏమైంది, తర్వాత మరి దుర్వాస మహాముని ఎప్పుడుకొచ్చాడు, ఆ తర్వాత మరి ఎలాంటి సన్నివేశాలు అక్కడ చోటు చేసుకున్నాయి, అలాంటి వివరాలన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. మరి ఈరోజు ఒకసారి గురు సంస్మరణ చేసుకుంటూ, పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఇక ఈరోజు మనము వర్జించవలసిన వాటిల్లో పులుపు, ఉసిరి, ఎంగిలి, చద్ది అనే వాటిని విసర్జించాల్సి ఉంటుంది. ఇక దానంగా ఏదైనా చేయవలసి వస్తే కనుక పువ్వులు, ముఖ్యంగా మల్లె పువ్వులు కానీ జాజి పువ్వులు కానీ ఇలా ఏవైనా సరే సుగంధభరితమైన పూలని దానం చేయటం అనేది, అలాగే లేదా ఎవరినైనా సరే మనం వనభోజనానికి ఆహ్వానించడం అనేది చేయాలి. మరి ఈరోజు మనం పూజించవలసిందైతే కనుక మన్మధుణ్ణి పూజించాలి. ఈ మన్మధుణ్ణి ఏ రకంగా జపించాలి అంటే కనుక ఓం విరివాసాయ స్వహ, ఓం విరివాసాయ స్వహ. దానివల్ల జరిగే మేలు ఏంటి అంటే కనుక మనలో సౌందర్యం పెరగటం అనేది. అంటే ఈ సౌందర్యం పెరగటము అంటే కనుక కేవలం బాహ్య సౌందర్యం అనే కాదు, మనలో ఉండే అంతర్ సౌందర్యం అనేది ఇంపార్టెంట్. సో ఈ అంతర్ సౌందర్యం అనేది పెరగటం అనే దానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ ఎవరికైతే మగవాళ్ళకి ఈ వీర్య వృద్ధి అనేది లేకపోతే వారికి ఆ వీర్యవృద్ధి తీసుకురావటంలో కూడా ఇది దోహదపడుతుంది అని చెప్పి ఈరోజు మనకి ఈ మన్మథ మంత్రం అనేది తెలియజేస్తుంది. సరే, ఇప్పుడు మరి మనం నిన్నటి భాగంలో ఆ అంబరీషుడి యొక్క కథని తెలుపుకుంటూ ఉన్నాం. అప్పుడు మరి అంబరీషుడు దగ్గరికి ఈయన ఉపవాసం ఉండటం, ఆ ఉపవాసాన్ని మరి విరమింపడేయడానికి ద్వాదశి నాడు పారణాన్ని అతిక్రమిస్తే ఏం జరుగుతుంది, తన దగ్గరున్న వాళ్ళందరినీ కూడా మరి గూడి సమావేశమై వారి యొక్క సలహాలు తీసుకుందానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇది ఎటువంటి నిర్ణయం తీసుకుందానికి వీలైన ప్రశ్నగా లేదు అని చెప్పి వారు ఈ రకంగా చెప్తారు. నా ఇప్పుడు అంబరీష, నీది ఏదైతే చూస్తుంటే ఇదంతా ఒక పూర్వకర్మానుసారమైన కష్టంలా అనిపిస్తోంది. ఈ రెండు కూడా మనకి కంఠపాస రజ్జువుల్లాగా ఇలాంటి ధర్మ సంకటం నీకు వచ్చి పడింది. దుర్వాసుడు వచ్చే వరకు ఆగాలో అర్థం కావట్లేదు, లేదా ద్వాదశ గడియలు మునిగిపోకుండా మనం పారణ చెయ్యాలో తెలియటం లేదు. ఏది నిశ్చయించి చెప్పడానికి కూడా సబుద్ధ్యాత్ సమాలోక్య కురుత్వం తవ నిశ్చయం, సబుద్ధ్వా సమాలోక్య కురుత్వం తవ నిశ్చయం. మేము అసక్తులవుతున్నాం అంటే ఏది బుద్ధి అంటే నీ బుద్ధానుసారం తీసుకోవాల్సిందే తప్ప ఇందులో మా యొక్క ప్రమేయం ఏమీ ఉండేలాగా కనిపించడం లేదు. ఆత్మబుద్ధి సుఖం చేయవా అన్నారు. అంటే కొన్ని కొన్నిసార్లు ధర్మం నిర్వహించలేనిది, ధర్మం చెప్పలేనిది, ధర్మానికి అందనిది ఏదైతే ఉంటుందో అప్పుడు మన యొక్క ఆత్మబుద్ధానుసారం వెళ్ళాల్సిందే తప్ప మరొక మార్గం లేదు, గత్యంతరం లేదు అని చెప్పి వాళ్ళందరూ కూడా పెద్దలు అక్కడ వారు ఈ అంబరీషుడికి తెలియజేస్తారు, ఆత్మబుద్ధి సుఖం చేయవా అంటూ. అందుకని నీ బుద్ధికి ఏదైతే తోస్తుందో, ఏదైతే మంచి అనిపిస్తుందో, ఏదైతే ధర్మం అనిపిస్తుందో, ఏదైతే న్యాయం అనిపిస్తుందో దాన్ని ఆచరించు. ఓ బ్రాహ్మణులారా, బ్రాహ్మణ శాపం కన్నా కూడా నాకు విష్ణు భక్తిని విడిచిపెట్టడమే చాలా కష్టంగా ఉంది అని చెప్పి అంబరీషుడు అంటాడు. సరే, ఒకవేళ నేను ద్వాదశి పారణ అతిక్రమించి నేనేదైనా అంబరీ మన దుర్వాస మహామునికి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా నేను శాశ్వతంగా విష్ణు యొక్క శాపానికి లోనవుతాను. నాకు ఆ విష్ణు శాపంతో పోలిస్తే ఈ దుర్వాస మహాముని ఏ శాపం ఇచ్చినా కూడా దాని ముందు చిన్నదే అవుతుంది. కనుక నాకు ఈ దుర్వాస మహామునితో వచ్చే విభేదం కన్నా కూడా ఆ విష్ణుమూర్తితో వచ్చే విభేదమే అభేదమైనది, నాకు చాలా అమిత భయ సంకటమైనది. కనుక నేను అందు అతిథి కన్నా ముందుగా ఎటువంటి శాపం వచ్చినప్పటికీ కూడా నేను అన్నం తినిన దోషమైతే ఇంకా పెద్ద దోషం అవుతుందేమో కనుక ద్వాదశ పారణను మించిపోకుండా కొద్దిగా జలాపానం తీసుకుంటాను. ఈ జలాపానం చేయటం వల్ల పారణ చేసిన దోషము వాటిల్లదు, అతిథి కన్నా ముందు నేను భోజనం చేశాను అనే దోషము అంటదు. కనుక ఆ రకంగా ఇక నా జన్మాంతర పాపం ఏదైతే ఉందో అది నశిస్తుంది, నేను ఈ రకంగా కేవలం జలాపానం చేస్తే అని చెప్పి ఒక రకమైన ధర్మానికి లోనై ఈ రకంగా నిర్ణయం తీసుకుంటున్నాను అని చెప్పి కొద్దిగా జలాపానం చేసి ఆ పాత్ర ఇంకా నీటి కింద పెడతాడో లేదో పెట్టబోతున్న సమయంలోనే అక్కడికి అగ్రవోదగ్రుడై మన దుర్వాస మహాముని చేరుకుంటాడు. చేతిలో ఉన్న జలపాత్రని రాజుని చూసి జరిగిందేంటో గ్రహించేస్తాడు. వెంటనే ఇక చూపులతో కాల్చేస్తాడా అన్నట్టుగా రాజుని చూస్తాడు చురచుర. అంతే, మాటలతోనే మారణహోమం చేసి మరి ఏదైనా ఆయుధంతో కొల్లబొడుస్తాడా అన్నట్టుగా ఆయన చూపులు అంత తీక్షణంగా ఉంటాయి. ఇంకా ఏ వేరే దురహంకారపూరిత ఒక అతిథిని పిలిచి, అది కూడా ఒక బ్రాహ్మణోత్తముడిని పిలిచి, బ్రాహ్మణ మహామునిని పిలిచి, బ్రాహ్మణుడు రాకుండానే నువ్వు ఆతిథ్యం స్వీకరిస్తావా, ద్వాదశి పాలన చేస్తావా అని చెప్పి బిగ్గరగా గదమాయిస్తాడు. స్నానం చేయకుండా భోజనం చేసేవాడు మలభోజి అవుతాడు. పరునికి అన్నం పెట్టకుండా తనొక్కడే భుజించేవాడు పాపభోక్త అవుతాడు. ఇక అతిథి పెట్టకుండా ఎవడైతే ముందే భోజనం చేస్తాడో వాడు అశుద్ధంలో పురుగు వలె మలాసియే అవుతాడు తప్ప పుణ్యరాశి ఎంత మాత్రం కాడు. కనుక ఇప్పుడు నువ్వు చేసింది అదే అయినది. పక్వమైంది కానీ ఫలము కానీ పత్రం కానీ నీళ్ళు కానీ భోజనార్థంగా భావించి ఏదైతే సేవిస్తావో అది అన్నంతో సమానమవుతుంది తప్ప అది ఎంత మాత్రము కూడా ఆక్షేపణీయం కాదు అని చెప్పి ఈయన కోపంతో రగిలిపోతాడు అం మన యొక్క దుర్వాస మహాముని. నేను రాకుండా నాకంటే ముందుగా నువ్వు జలాపారణం చేసావు, బ్రాహ్మణ తిరస్కారివైన నువ్వు బ్రాహ్మణ ప్రియుడైన విష్ణువుకి అసలు భక్తుడు ఎలా అవుతావు? సాటి బ్రాహ్మణుని నువ్వు గౌరవించలేకపోయావే, సాటి బ్రాహ్మణుడికి కోసం నువ్వు ఆగకుండా మరి ద్వాదశ పారణం చేసావే, అది మటుకు విష్ణువు క్షమిస్తాడు అనుకుంటున్నావా? అది మాత్రం విష్ణువుకి ఆమోద యోగ్యం అవుతుంది అనుకుంటున్నావా అని చెప్పి ఆయన మరింత పేటరేగిపోతాడు. అంతేకా అప్పుడు ఈయన ఆయన యొక్క కోపానికి గజగజ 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 వణికిపోతూ అంబరీషుడు దోసిలు వగ్గినవాడై, మునీంద్ర, నేను పాపినే, పరమనీచుణ్ణే, అయినా కూడా నిన్ను నేను శరణు కోరుతున్నాను. నేను క్షత్రియుడిని కా నేను కనుక క్షత్రియుడిని కనుక నాకు కొద్దిగా అభిజాత్యం ఉందేమో, నేను తాత్కాలికంగా కొంత అహంకారానికి పోయానేమో, నన్ను నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి ప్రాధేయపడతాడు. కోపం వస్తే ఎవరైనా సరే మరి మిగతా వాళ్ళని యొక్క ప్రాధేయ వాక్కులకి శాంతిస్తారేమో, కానీ నేను అలా కాదు. ఎప్పుడైనా సరే ఎవరి మీదైనా సరే నాకు కోపం వస్తే శాపం పెట్టకుండా ఉండను. అలాంటి పని నువ్వు చేసావు. నా కోపం వస్తే నేను తప్పకుండా శాపం పెట్టే తీరాలి అని చెప్పి నువ్వు ఇంకా చేపగాను, తాబేలుగాను, పందిగాను, మరుగుజ్జువాడిగాను, వికృతమైన ముఖం కలవాడుగాను, క్రూరుడైన బ్రాహ్మణుడుగాను, జ్ఞానశూన్యుడైన క్షత్రియుడుగాను, అధికారం లేని క్షత్రియుడుగాను, దురాచార భూ ఇష్టమైన పాషాండ మార్గవేదిగాను, నిర్దయాపూర్వక బ్రాహ్మణ హింసకుడైన బ్రాహ్మణుగాను పది జన్మలు గర్భ నరకాలు అనుభవించు అని చెప్పి శపిస్తాడు. అప్పటికి బ్రాహ్మణ శాప భయంతో అవాక్కై ఉంటాడు అంబరీషుడు. అయినా అతని అంశంలో అంటే ఎప్పుడైతే మరి మనం చాలా ఇంతకు ముందున్న సందర్భాల్లో చెప్పుకున్నాం, భక్తుల పాలిట కరుణ రస హృదయుడు విష్ణుమూర్తి అని చెప్పి, జరిగేది జరగబోయేది అన్నీ ఆయనకి తెలుసు కాబట్టి మరి ఎన్నో సంవత్సరాలుగా పరిపూర్ణ విష్ణు భక్తుడిగా ఉన్న అంబరీషుడిని ఉద్ధరించడానికి ఆయన యొక్క హృదయంలోనే చిరస్థిర నివాసం ఏర్పరచుకున్న విష్ణుమూర్తి అక్కడ అంబరీషుడి యొక్క శాపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మరి అంబరీషుడిగా కాకుండా ఈయన గృహణామి అని చెప్పి తనకు తానుగా స్వీకరిస్తాడు. ఆ స్వీకరిస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఈ దుర్వాస మహర్షికి ఒక్క నిమిషం విస్మయం వస్తుంది. అదేంటి, నేనేమో ఇన్ని శాపాలు ఇస్తుంటే కోపం తెచ్చుకోకుండా గృహణామి గృహణామి అంటారు అని వీడికి ఇంకా ఏదో పెద్ద శాపం ఇవ్వాలి అనుకుని మరోసారి తను ఇంకా కోపంతో నోరు తెరవబోతాడు. అప్పుడు శ్రీహరి దుర్వాసుడి నోట ఇంకో శాపం వెలువడకుండానే భక్తుడైన అంబరీషుణ్ణి రక్షించాలి అనే ఒక ఉద్దేశంతో తన యొక్క సుదర్శన చక్రం ఏదైతే ఉంటుందో ఆ సుదర్శన చక్రాన్ని అక్కడ ఈయన మీదకి, ఈ దుర్వాస మహాముని మీదకి వినియోగిస్తాడు. అది దివ్యకాంతి ప్రభాశోభితమై తన వంక కదిలి రావటం చూడగానే ఒక్క నిమిషం దుర్వాస మహాముని తుల్లిపడతాడు. అక్కడ జరుగుతున్నది ఏమిటో ఒక్క నిమిషం అతనికి అర్థం కాదు. ఒక సుదర్శన చక్రం అతన్ని తడుముకుంటూ రావటం చూసి ఆశ్చర్యచకితుడు అవుతాడు. ఇంకా ఇంద్రాది అష్టదిగ్బాలకుని చివరికి శివుణ్ణి, బ్రహ్మని అందరినీ కూడా దాని నుంచి రక్షించమని చెప్పి శరణు కోరుతాడు. కానీ అతని వెనకనే మరి జాలాయుతముగా పరమ పరోక్రమాంతముగా ఈ యొక్క సుదర్శన చక్రం తరుముతూ రావటం చూసి ఎవరికి వారి తప్పుకుంటూ తెగిస్తారు. తెగించి ఎవరు కూడా ఆయనకి వరం ఇవ్వరు, అందరూ కూడా తప్పుకోవటమే తప్ప. అప్పుడు ఈ విధంగా మరి తన ప్రాణం మీద భయంతో దుర్వాసుడు సంభవిత లోకాలన్నిటినీ కూడా సంచరించి చిట్ట చివరగా చక్రపాణి అయిన విష్ణువు దగ్గరికి వస్తాడు. ఏ బ్రాహ్మణ ప్రియ మాధవ మధుసూదన, కోటి సూర్యులతో సమానమైన కాంతిని ప్రభవించువాడా, నువ్వు అనేక రకాలుగా మరి భక్తుల్ని ఉద్ధరించినవాడా, ఈరోజు నీ యొక్క సుదర్శన చక్రం నన్ను చంపడానికే నా కోసం వస్తోంది. ఓ బ్రాహ్మణ పాదముద్ర శోభితాందా, మరి సుశోభిత మయోస్కరుడవైన నువ్వు నన్ను రక్షించాలి, కాపాడాలి నీ యొక్క సుదర్శన ఆయుధం నుంచి అని చెప్పి వినమ్రంగా ప్రార్థిస్తాడు. అప్పుడు ఆయన విష్ణువు విలాసంగా ఒక చిరునవ్వు నవ్వి, దుర్వాస, ప్రపంచానికి దైవాన్నైన నాకు మాత్రం బ్రాహ్మణులే దైవాలు, కానీ నువ్వు సద్బ్రాహ్మణుడు, రుద్రాంశ సంభూతుడువు అయ్యి ఉండి కూడా అంబరీషుడు లాంటి ఒక మహాభక్తుడు నీ అకారణంగా శపించావు. పారణకు వస్తానన్నప్పుడు ఆ పారణ సమయం మించిపోకుండా రావటం అనేది నీ తప్పు. అలాంటిది అసలు నువ్వు ఏ విధంగా ఆయనకి శాపాలు ఇస్తావు? అది నీ యొక్క బుద్ధి లోపమే తప్ప, బుద్ధి అహంకారమే తప్ప మరొకటి కాదే. కేవలం నువ్వు బ్రాహ్మణుల యొక్క మాటలు ఒట్టిపోకూడదు అని చెప్పి నువ్వు ఎన్ని శాపాలు ఇచ్చినా నేను గృహణామి గృహణామి అని నేను స్వీకరించానే తప్ప, నేను మరి అంబరీషుడికి అవి తగలకుండా ఉండాలి అని చెప్పి వాటన్నిటిని నేను స్వీకరించాను. పారణికి వెళ్ళిన వాడి నాకు కాలం రావడానికి లేట్ అవుతుంది, నువ్వు తినే అని చెప్పి అనుమతి ఇవ్వాలి. అలాంటిది అనుమతి ఇవ్వలేదు, సమయానికి చేరుకోనూ లేదు.
పైగా మరి అతన్ని ఈ రకంగా శాపం ఇవ్వటం అనేది చాలా బుద్ధిరహితమైన పని అని చెప్పి అంటాడు. నిషిద్ధ ఆహారులకి కూడా జలపానం అనేది ఏమంత పెద్ద దోషం కాదు. అలాంటిది ఒక చిన్న నేరానికి ఇన్ని రకాలుగా తాబేలుగానో చండాల యోనులుగానో రకరకాలుగానో పుట్టమని నువ్వు శపిస్తావా? ఒకసారి ఇన్ని శాపాలు ఇచ్చినా అతను రవంతా కూడా నాయన నన్ను క్షమించు క్షమించు అని చెప్పి నీ కాళ్ళు పట్టుకుని వేలాడే అయినా కూడా నీకేం కనికరం కలగలేదే. శాపం ఇవ్వకుండా ఉండనని చెప్పావు, శాపం ఇవ్వడానికి చూసావు, శాపం పెట్టావు. కనుక అది నీ తప్పే అవుతుంది తప్ప అతని తప్పే ఎలా అవుతుంది? అంబరీషుడు ఇందులో చేసిన తప్పేముంది? ఏదైనా సరే ధర్మం మేరకూడదు అని అతను శాయశక్తిలో ప్రయత్నించాడే అని చెప్పి కూడా అంటాడు. అంటే అప్పుడు అందుకని ఇవన్నీ కూడా ఆయన పక్షాన నా భక్తుని నేను కాపాడుకునే ప్రయత్నంలో గృహణామి అని చెప్పాను అని చెప్పి ఈ అది ఈ శాపాలేవి కూడా అంబరీషుణ్ణి అంటవు అని చెప్పి అంటాడు. ఇక్కడ అదే సందర్భంలో అంటాడు, కనుక ఏదైతే నువ్వు ఇచ్చినవైతే ఉన్నాయో తెలియదు కానీ నీ శాపం ప్రకారంగా ఏవైతే ఈ శాపాలన్నీ ఇచ్చావో ఆ శాపాలన్నీ కూడా నా అవతారాలు అవుతాయి. ఈ దశావతారాలుగా నేను నీ శాపాలన్నింటినీ స్వీకరించి లోకాన్ని ఉద్ధరించవలసిన సమయంలో నీ శాపాలన్నీ కూడా అంటే తాబేలుగాను పుడతాను, మరి వికృత రూపంలోనూ పంది రూపంలో పుడతాను, తర్వాత నరసింహ రూపంలో పుడతాను. ఇలా గర్భ శోకాలన్నింటినీ కంటే ఏ గర్భ లేకుండా కూడా శోకంగా లేకుండా కూడా నేను గర్భవాసాలను అనుభవిస్తానని చెప్పి కూడా ఆయన ఆయన యొక్క శాపాలన్నింటినీ కూడా మరి చెప్తాడు. అదే రకంగా చెప్తాడు ఆయన. అప్పుడు దేవదానవులు క్షీరసాగరాన్ని మదించే వేళ మందగిరిని మాపురించడానికి కుదురుగా నేను తాబేలు కూర్మావతారాన్ని ఎత్తుతానంటాడు. భూమిని ఉద్ధరించేందుకు హిరణ్యాక్షుని చంపేందుకు వరాహను అవుతానని చెప్తాడు. హిరణ్యకశిపుణ్ణి సంవరించడం కోసం వికృత మోహంగా నరసింహస్వామిని అవుతానంటాడు. మరి సర్వదేవతా సంరక్షణ కోసం ధర్మబద్ధుడైన దానవుడిని చంపడం బలిచక్రవర్తి యొక్క మదాన్ని అంచడానికి మరుగుజ్జు రూపంలో వామనుండి అవుతాను అంటాడు. ఇలా మొత్తం కూడా ఈ పది రకాల అవతారాలని నేను దశమావతారాలుగా దాలుస్తాను అని చెప్పి కూడా ఆయన తెలియజేయటం అనేది అవుతుంది. ఇలా దేశకాల వయో అవస్థలు బట్టి వర్ణాశ్రమాలని అనుసరించి అనేక వదాలుగా ఈ యొక్క కార్తీక పురాణం ప్రవచించబడింది. ఈ యొక్క ఈ అవతార లీలల యొక్క ఏదైతే ఈ ఘట్ట అధ్యాయం ఉంటుందో ఈ ఘట్టాధ్యాయాన్ని ఎవరైతే కనీసం ఈ కార్తీక మాసం మిగతా అన్ని రోజులు వినని ఏదైనా సరే ఈ పారాయణ యొక్క ఈరోజు ఏదైతే ఉందో ఈ అంబరీషుడు, తర్వాత మరి దుర్వాస మహాముని, ఈ సుదర్శన చక్రం, వీటి మధ్య ఉండే ఏవైతే ఘట్టాలు ఉన్నాయో అధ్యాయాలు ఉన్నాయో అవి కనీసం శ్రద్ధతో ఆలకించినా కానీ శ్రద్ధతో పఠనం చేసినా కానీ ఈ కార్తీక మాసం నెల్లాళ్ళు ఈ కార్తీక పురాణం శ్రవణం లేదా పఠనం అనే పుణ్యం ఏదైతే ఉంటుందో అది తప్పకుండా లభిస్తుందని చెప్పి కూడా మనకి తెలియజేయటం అనేది ఉంది. ఇక ఇదే రోజు మరి ఈ దుర్వాస మహాముని బ్రాహ్మణుల పట్ల నీకు అపచారం జరిగిందనే తపనతో అంబరీషుడు ఇక్కడ విచారగ్రస్తుడై ఉన్నాడు. ఆయన్ని వెళ్ళి మరి తన సుదర్శన చక్రం కారణంగా ఇలా పాపం జరుగుతుందని బాధపడుతున్నాడు కనుక ఆయన్ని వెళ్ళి ఉద్ధరించు అని చెప్తాడు. ఇక దోషి అయిన బ్రాహ్మణ్ణి వేద విధులు, సత్యధర్మ నిరతులు, లోభదంప శూన్యులు అయిన బ్రాహ్మణులు మాత్రమే దండించాలి. బ్రాహ్మణుడు పాపం చేస్తే ప్రాయశ్చితం చేసేటప్పుడు ధనహరణము లేదా వస్త్రహరణము, స్థాన భ్రష్టత్వము మొదలైన వాటితో శిక్షించాలే తప్ప బ్రాహ్మణుని ఎప్పుడూ కూడా మనం చంపకూడదు, నా బ్రాహ్మణుల్ని ఎప్పుడూ కూడా మనం దండించకూడదు అని చెప్పి ఇక్కడ అంబరీషుడు నీ కోసం విలపిస్తున్నాడు. లే, అంబరీషుని దగ్గరికి వెళ్ళి మరి ఆయన యొక్క శరణు వేయడం చెప్పి ఇక్కడ విష్ణుమూర్తి దుర్వాస మహామునికి తెలియజేస్తాడు. తర్వాత మరి ఈ అంబరీషుడి దగ్గరికి అయినా కూడా ఈ అంబరీషుడి యొక్క తత్వం ఏంటో ఈ దుర్వాస మహామునికి తెలియాలి అనే ఒక తపనతో ఇక ఈ సుదర్శనుడు మరి ఈ దుర్వాస మహామునిని తరుముతూ రావటం, ఈ దుర్వాసుడు అంబరీషుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అంబరీషుడు సుదర్శన చక్ర రూపంలో ఉన్న సుదర్శనుని అటకాయించి హెచ్చరిస్తూ, బ్రాహ్మణుని పైగా నా దగ్గరికి నా ఆతిథ్యం కోసం వచ్చిన వ్యక్తిని నువ్వు చంపడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా సరైనది కాదు, నువ్వు నన్ను ముందుగా అడ్డగించి ఆ దుర్వాస మహామునిని వధించు అని చెప్పి కూడా ఆయన ప్రతినబోనటం. ఆ తర్వాత మరి అంబరీషుడితో అంబరీషుడు ఆయనతో యుద్ధానికి పాల్గొన్నప్పుడు ఇక్కడ సుదర్శనుడు ఆనందభరితుడై, నేను కేవలం నీ యొక్క ధర్మాన్ని మరి నీ యొక్క మంచితనాన్ని తెలియజేయాలి అనే నెపంతో నేను కేవలం అలా కాసేపు ఇలా యుద్ధానికి పూనుకున్నానే తప్ప విష్ణు భక్తుల జోలికి వచ్చడం రావటం అనేది నాకెప్పుడు కూడా అలాంటిది లేదు. నేను ఎప్పుడు కూడా విష్ణు భక్తుల పట్ల వినయంగా ప్రవర్తిస్తాను అని చెప్పి ఈయన ఇక్కడ పలకడం అనేది కూడా జరుగుతుంది. ఇక్కడ అప్పుడు ఇది అంబరీషుడు యొక్క విధానం అంతా కూడా చూసి పశ్చాత్తాపంతో దుర్వాస మహాముని అంటాడు, లోకల్లో ఏదైనప్పటికీ కూడా విష్ణు భక్తి కంట ప్రకాశమానమైనది కానీ, తర్వాత భక్తుల పాలిట విష్ణువుకుండే ఔదార్యం కానీ ఏవి కూడా అవి ఎప్పుడూ కూడా వర్ణించలేనివి. కనుక ఇలాంటి ఏదైతే ఒక పుణ్యగాథ ఉందో, ఏదైతే ఇలాంటి ఉపాఖ్యానం ఉందో, ఇలాంటి విషయంలో మనం గమనించవలసింది ఏంటి అంటే కనుక ఎప్పుడైనా సరే అతిథిని మరి మనం గౌరవించాలి. ఎవరింటికి మనం అతిథిగా వెళ్తున్నామో వాళ్ళ యొక్క సమయాన్ని కూడా మనం గుర్తించాలి అని చెప్పి ఇరువైపులా కూడా ఒక సమానమైన న్యాయాన్ని ప్రబోధించిన ఘట్టం ఏదైనా ఉంది అంటే కనుక ఇది ఒక మంచి ఉదాహరణగా మనం చెప్పుకోవాలి. అతిథి దేవో భవ అనేది మనకి ఎంత ఉందో, మరి అతిథుల్ని సేవించే వాళ్ళని కూడా మనం కూడా అంతే రకంగా పూజనీయంగా చూడాలి, వారి యొక్క కాలాన్ని మనం పరిరక్షించాలి అని చెప్పి కూడా ఇది మనకి తెలియజేస్తుంది. ఇది ఈరోజు ఉన్న కథలో మనం తెలుసుకున్న నీతి.